నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఎన్నికలు జరిగాక నెలల వ్యవధిలోనే అధికార పార్టీకి ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తుంది అని చెప్పి భయపడతా ఉన్న ఏకైక అధికార పార్టీ మాత్రం మన కూటమి ప్రభుత్వం అని క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. దాదాపు నెలన్నర నుంచే వీళ్ళు వచ్చిన నెలన్నర రెండు నెలలకే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో రారని గ్యారంటీ ఏంటని చెప్పి కంపెనీ వాళ్ళు మమ్మల్ని అడుగుతూ ఉన్నారు అని చెప్పి లోకేష్ గారి స్టేట్మెంటు, చంద్రబాబు నాయుడు గారి స్టేట్మెంట్ అక్కడి నుంచి మొదలుకొని పూర్తి స్థాయిలో ఎక్కడి దాకా వెళ్ళిపోయిందంటే ఈ చర్చ మళ్ళీ జగన్ వస్తాడేమో, మళ్ళీ జగనే గెలుస్తాడేమో అని అంత దూరం తీసుకొచ్చారు. పరిస్థితులు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన పైన రెండు వేల ఇరవై నాలుగులో చర్చ జరగల, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి పైన దుష్ప్రచారం మీద జరిగింది. ఆ ఆ చర్చ అనేది కొంతమంది జనాలను అట్రాక్ట్ చేసింది. ఆ దుష్ప్రచారం అనేది తొందరగా జనాలు నెగిటివిటీ తీసుకుంటారు, అది కొన్నాళ్ళు పోతే అది పాజిటివ్ మారిపోద్ది. Because ఎందుకంటే జనాలు అబద్ధాలు అనేవి ఎన్ని రోజులు నమ్ముతారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం పూర్తి స్థాయిలో అవాస్తవాల మీద నడుపుతూ తను ఇచ్చిన మేనిఫెస్టోను అమలు చేయలేక పూర్తి స్థాయిలో చేతులు ఎత్తేస్తూ పరిపాలనలో సక్సెస్ అయినటువంటి జగన్మోహన్ రెడ్డి గారే నయం అని చెప్పి రాష్ట్ర ప్రజలు క్లియర్ కట్గా వచ్చేసారు. ఇప్పుడు దాని మీద ఇప్పుడు దెబ్బ కొట్టాలి. ఏంటి ఐదని చూస్తే అర్జెంటుగా జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ జనాలు పెరుగుతూ ఉన్నాడు కాబట్టి మనం మద్యం అనేది ఒక కుంభకోణం జరిగిపోయింది ఐదని తీసుకొచ్చి ఆయన జైలు వేసేస్తే ఇబ్బంది లేకుండా ఆయన జైల్లో ఉంటాడు. ఇక జనాలు కూడా పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అదిగో కుంభకోణం చేశాడు, ఇదిగో ఇదిగో కుంభకోణం చేశాడు ఐదు అని చెప్పి నమ్మేస్తారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకుండా శాశ్వతంగా చేసేయచ్చు అనే ఆలోచనతో అయితే కూటమి ప్రభుత్వం పనిచేస్తున్నట్టుగా ఉంది. అందులో భాగంగా ఒక ఎక్స్ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ని కూడా తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని క్రూరుడు క్రూరుడిగా చూపించే ప్రయత్నాలు చేస్తూ వాళ్ళు నానా ప్రభుత్వం నానా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంది. రోజు మీడియా డిబేట్లో కూడా ఇదే నడుపుతూ ఉన్నారు. బహుశా ఈ నిన్న కూడా ఏబిఎన్ వెంకటకృష్ణ డిబేట్లో గఫూర్ గారు అని చెప్పి సిపిఎం పార్టీకి సంద చెందినటువంటి వ్యక్తి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి పైన లేనిపోని అలిగేషన్ చేస్తూ ఉంటారు. నిరూపితమయ్యేలా చూపించాలి కదా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి అదిగో ఆ ఆ అలిగేషన్ ఇది ఇదిగో ఈ అలిగేషన్ లేనిపోని అని చూపించి పూర్తి స్థాయిలో అధికారంలోకి వచ్చేసేలాగా ఇవి చూపించలేక చతికిల పడిపోయే అవకాశం ఏముంది? ఇట్లా జనాలు ఏ రోజైనా ఈ వాళ్ళు అలిగేషన్స్ కదా, పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు నయం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేసి మళ్ళీ గెలిపించే అవకాశాలు ఉంటాయని చెప్పి నిన్న సిపిఎం నాయకుడు ఒక ఆయన లైవ్ డిబేట్లో అన్నాడు. దానికి వెంకటకృష్ణ గారు వెంటనే హడావుడిగా ఇప్పుడు దాకా కింద చూసుకుంటున్నటువంటి వ్యక్తి అంటే ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తాడని గడగడలాడిపోతూ వెంటనే బాబు గారు, అయ్యా సిపిఎం రఘు గఫూర్ గారు, మీకు కావాలనుకుంటే బీజేపీ పవన్ కళ్యాణ్ గారు లేకపోతే బీ టీడీపీ పైన కోపం ఉంటే మీరు సిపిఎం వాళ్ళు గెలవాలని అంత పోరాడని తప్పితే జగన్మోహన్ రెడ్డి గారు గెలవకూడదని కోరుకోండి ఐదు అంటా ఉన్నాడు. అంటే ఇక్కడ ఆయన చెప్పకనే చెప్తున్నాడు, రోజు డిబేట్లో కానీ ఎవరైనా కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారే ఏకైక ప్రతిపక్షం, ప్రజల పక్షాన్ని నిలిచే వాయిస్. మిగిలిన అన్ని పార్టీలు ఇక్కడ టీడీపీ కోసం గెలవాలని చెప్పి పోరాడే పార్టీలు. క్లియర్ కట్ వెంకటకృష్ణ ఇన్నర్ వాయిస్ అదే. ఇంకా ఒకసారి వెంకటకృష్ణ బిహేవియర్ చూడండి అక్కడ.
మళ్ళా గెలిచిన ఆశ్చర్యం లేదు సార్, మళ్ళా గెలిచిన ఆశ్చర్యం లేదు,
మీ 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 మీరు మీరు మరీ అలాంటి భయంకరమైన మాటలు కలలో కూడా అనుకోకండి సార్. మీకు మీకు తెలుగుదేశం మీదనో బీజేపీ కాదు కాదు తెలుగుదేశం మీదనో బీజేపీ మీదనో లేకపోతే ఇంకొకరి మీదనో కోపం ఉంటే మీరు గెలవాలని కోరుకోండి, మీరు రావాలని కోరుకోండి.
ఆశ్చర్యం లేదంటున్నా నేను. నేను కోరుకోవడం లేదండి, జగన్మోహన్ రెడ్డి కోరుకోవాలని నేను గెలవాలని నేను కోరుకోవడం లేదు.
ఆ అంతేగాని అంతేగాని జగన్ రావాలని మీరు
ఆశ్చర్యపడని అవసరం లేదంటున్నాను. ఆ ఎందుకు ఆశ్చర్యపడడం పడడం లేదంటే నేను ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్ర భూ కుంభకోణం ఏమైంది ఏమన్నా చెప్పారు మీకు?
ఉమ్, ఏం లేదు.
అట్లాగే ఇసుక కుంభకోణం ఏమైంది ఏమన్నా తెలుసా మనకు? మైన్స్ కుంభకోణం ఏమైనా తెలిసిందా? సెకి ఒప్పందం కుంభకోణం పదిహేడు వేల పదిహేడు వందల కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారు, ఏమైనా విచారణ జరిగిందా? కాబట్టి ఎప్పుడైతే ఇవన్నీ అట్లా పక్కకు పోతాయో ప్రజలు తమకు తక్షణం ఏది అవసరమో అది చూస్తారు.
ఇవన్నీ విన్నారా? ఆ గఫూర్ గారు ఏమన్నారు? తాత్కాలికంగా పూర్తి స్థాయిలో అలిగేషన్లు అనేవి జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తూ ఉన్నారు తప్పితే ప్రూవ్ ప్రూవ్ చేయడానికి కూటమి ప్రభుత్వం ఆ దిశగా అడుగులు వేయలేకపోతుందా ఇదని ఆయన చెప్తున్నారు కదా. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వానికి ఆధారాలు దొరికితే ఎందుకు ప్రూవ్ చేయదు? వాళ్ళు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని ఆత్రంతో ఉంటే, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని ఆత్రంతో ఉంటే, సెకీ ఒప్పందం పదిహేడు వందల కోట్లు పూర్తి స్థాయిలో అవినీతి జరిగేసిందంటే ఆ సెకీ ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేయట్లేదు ఈ ప్రభుత్వం అని చెప్పి జనాలకు ఆల్రెడీ తెలిసిందిగా. అంటే ఆ ప్రైజ్ అనేది మనకి మన రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న అత్యంత చౌక ప్రైజ్, దానివల్ల మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు పాతికేళ్ళు లక్ష కోట్ల ఆదా. ఇప్పుడు జ చంద్రబాబు నాయుడు గారు దాన్ని రద్దు చేసే దిశగా వెళ్తే ఎందుకు అది రాష్ట్రానికి పూర్తి స్థాయిలో నష్టం పూర్తి స్థాయిలో అది రద్దు చేయలేదు కాబట్టి మనకి క్లియర్ కట్గా అర్థమవుతుంది, రాంచం లేదు బొంచం లేదని. మొన్న రీసెంట్ చంద్రబాబు నాయుడు గారు నాలుగున్నర ఎంతకో చేసుకున్నారు వేరే విద్యుత్ కంపెనీతో ఒప్పందం. ఇంకోటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ల్యాండ్ కుంభకోణంలో ఐదు అని చెప్పి అటవీ భూమి అని వెళ్తే పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఆదేశిస్తే అటవీ లేదంటే మొత్తం రెగ్యులర్ ఇబ్బంది ఏం లేదని అన్నారు. దీన్ని ఏబిఎన్ ప్రచురం చేసేసింది. మరి ఏమైంది ఏమైంది? ఇంకోటి వీళ్ళు ఎందుకు ఇంత తాపత్రయపడతా ఉన్నారంటే పరిపాలన చక్కగా లేదు, అదే వీళ్ళు బాధ. చంద్రబాబు నాయుడు గారు పరిపాలన పూర్తి స్థాయిలో అంచనాలకు అందుకోలేకపోతుంది. అదే వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు ఇవన్నీ డైవర్షన్ చేస్తూ ఉన్నారు, డైవర్షన్ పాలిటిక్స్ ఇవన్నీ. ఇలా తెలియని అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు జనాలకు ఆల్రెడీ చేసిన మంచి అనేది ఇంకా ఎప్పుడు చావలేదు, అదంతే బతుకుంటా వస్తుంది. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన మంచిని ఇప్పుడు ఇప్పటికి గుర్తుపెట్టుకున్నారు. పదిహేను ఏళ్ళు పైన అయింది ఆయన పరిపాలించి. ఈ నిమిషానికి కూడా రాజశేఖర రెడ్డి గారు గుర్తొచ్చేలాగా ఉందంటే ఆయన పరిపాలన తాలూకు ఛాయలు. చంద్రబాబు నాయుడు గారు ఏమి చేయలేదు కాబట్టి అదిగో చంద్రబాబు నాయుడు గారు చేశారని చెప్పుకోవడానికి లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పరిపాలనలో మంచి పనులు చాలా చేశాడు కాబట్టి అవి జనాల్లో అలాగే సజీవంగా ఉన్నాయి కాబట్టి ఇప్పటికీ రేపు ఐదేళ్ళు అదే చర్చ జరిగిద్ది, రేపు ఐదేళ్ళు అదే జరిగిద్ది. ఆనాడు ఆయన చెప్పింది నేను పేదలకి ధనికులకి మధ్య నేను ఉంటాను వారధిగా అని చెప్పాడు. రేపు పొద్దున్న రెండు వేల ఇరవై తొమ్మిదిలో అదే మెయిన్ హైలైట్ అంశం అయింది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్టేట్మెంట్ ఇవ్వకపోయినా ప్రజల నుంచి ఆ స్టేట్మెంట్ వచ్చింది.
ప్రజల నుంచి ఆ స్టేట్మెంట్ ఖచ్చితంగా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేసి జైల్లో పెడితే మహా అయితే రెండు నెలలు పెడతారు, లేకపోతే నాలుగు నెలలు పెడతారు. ఏమైంది? ఆయన చూడందా, ఆయన ఏమైనా ఇబ్బంది పడందా, లేకపోతే ఇంకోటి ఇంకోటి కక్ష సాధింపు దూరంతో ఏదైనా ఈడీ లేకపోతే సిబిఐ వాళ్ళు వచ్చినప్పుడు ఆయన భయపడలా. ఈ తొక్కలో ఇవన్నీ చిన్న చిన్న వాటికి ఆయన భయపడతారని ఎవరు అనుకోరు అసలు. జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఒక్క వ్యక్తిని ఢీకొట్టడానికి ఎంతమంది వచ్చిన రోజు ఆయన బాహుబలిగా ఎక్కడో నిలిచాడు. ఇప్పటికీ ఆయన వెనక బలమైన సామాజిక వర్గం ఉంది, బలమైన పునాదులు ఉన్నాయి. అన్నిటికంటే ముఖ్యంగా ఆ బలమైన పునాదులు ఆయన పూర్తి స్థాయిలో మళ్ళీ పైకి తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్తాయి. ప్రజా వ్యతిరేకత రేపు పొద్దున ఆయన మళ్ళీ అధికారంలో తీసుకొచ్చింది. ఇది ఒక్కటే, ఇంకేమొద్దు ఆప్షన్. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాడు రాడు రాకుండా చేయాలని ఎవరు తాపత్రయపడి చేతులు అడ్డం పెట్టి రెండు వేల పంతొమ్మిదిలో అన్ని దిశగా అడ్డు పెడితేనే ఆయన వచ్చాడు. ఏమైంది? రేపు మళ్ళీ ఆయనే వస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ అదే వస్తాడు. లైఫ్లో వెంకటకృష్ణ గారు లేకపోతే ఏబిఎన్ రాధాకృష్ణ గారు రాకుండా అడ్డుపడాలి, చంద్రబాబు నాయుడు గారు అడ్డుపడాలి, వాళ్ళు అడ్డుపడాలి, అధికారులు ఉందని అడ్డుపడాలి అడ్డుపడాలంటే అది అవ్వదు. ప్రజలే తీసుకొచ్చి ఆయన అక్కడ కూర్చోబెడతారు. ఇది ఇదే జరిగేది హండ్రెడ్ పర్సెంట్.